ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే రాళ్లపాడు రిజర్వాయర్ ప్రాజెక్టు మరి 16,000 ఎకరాల సాగునీరుకి, 116 గ్రామాల త్రాగునీరుకి 1.10 టీఎంసీల సామర్థ్యంతో నిర్మాణం చేసినటువంటి రిజర్వాయర్ అధ్యక్ష. అయితే ఈ రిజర్వాయర్కి సంబంధించి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మరి కుడి కాలువ నుంచి 14,500 ఎకరాలు, అదేవిధంగా ఎడమ కాలువకు సంబంధించి 1,500 ఎకరాలు మరి యొక్క సాగునీరు అందిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఎల్ఎంసి అంటే ఏదైతే ఈ ఎడమ ప్రధాన కాలువ ఏదైతే లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉందో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్కు సంబంధించినటువంటి పనులు అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి స్థితిలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2018లో 36.50 కోట్ల రూపాయలు ఆ రోజు నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే దురదృష్టవశాత్తు తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత 2019లో మరి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ పనుల్ని రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష.
లేదు, రెండే ఉన్నాయి.
మరి ఏదైతే గౌరవ సభ్యులు ఈ యొక్క రాళ్లపాడుకు సంబంధించినటువంటి ఈ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్కు సంబంధించినటువంటి పనులు అత్యవసరమైనటువంటి మరి స్థితిలో మరి వాటిని కూడా మళ్ళీ ఎస్టిమేషన్లు మళ్ళీ రీఎస్టిమేషన్ చేసి ఆ వర్కులను కూడా పరిశీలించగలమని చెప్పి ఏదైతే గౌరవ సభ్యులు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా రెండవది ఏదైతే ఈ యొక్క రాళ్లపాడు ప్రాజెక్టు మరామతులకు సంబంధించి ఈ యొక్క ఎస్డిఎంఎఫ్ 17 పనులు 37.70 లక్షలు, అదేవిధంగా ఓఎండ్ఎం 11 పనులు 75.02 లక్షలు, ఎఫ్డిఆర్ 20 పనులు మరి 106.21 లక్షల రూపాయలు, ఇతర ముఖ్యమైనటువంటి పనులు 2 35.50 లక్షల రూపాయలు. అంటే ఈ రకంగా రాళ్లపాడు ప్రాజెక్టు మరామతుల నిమిత్తం ఈ 20 నెలల్లో ఈ నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఆయన కందుకూరు నియోజకవర్గానికి కూడా ఏ రకంగా నిధులు మంజూరు చేస్తారనేది అడిగినటువంటి ప్రశ్నకు కూడా సమాధానంగా ఎస్డిఎంఎఫ్ నుంచి 12 పనులు 40.53 లక్షలు, ఓఎండ్ఎం 15 పనులు 75.55 లక్షలు, ఎఫ్డిఆర్ 113 పనులు 7.15 కోట్లు. అంటే మొత్తం కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి మొత్తం 10.86 కోట్లు. అంటే రాళ్లపాడు రిజర్వాయర్ 2.54, మిగిలినటువంటి కాన్స్టిట్యున్సీలో 8.32, అంటే 10 కోట్ల 86 లక్షల రూపాయలు ఈ యొక్క 20 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క నియోజకవర్గానికి నిధులు మంజూరు చేశామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గౌరవ సభ్యుల యొక్క రాళ్లపాడు రిజర్వాయర్ పురాతన కాలం నుంచి ఉండడం ద్వారా ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ కానీ హెడ్ రెగ్యులేటర్స్ కానీ ఏవైతే రిపేర్స్ ఉన్నాయో, మెకానికల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి వీటిని కూడా మళ్ళీ ఏదైతే రిపేర్స్ కానీ కొత్తగా కానీ ఏదైతే ఏర్పాటు చేయమని గౌరవ సభ్యులు కోరారో తప్పనిసరిగా పరిశీలించి ఆ యొక్క పనులు పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు. క్వశ్చన్ నెంబర్ 1436, ఇరిగేషన్ మంత్రి గారు.
ఇరిగేషన్ మంత్రి గారు 1436 మళ్ళీ మీదే.
ఓకే అండి, ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. ధవళేశ్వరంలోని సరార్ధన్ కాటన్ బ్యారేజ్ యొక్క అనుబంధ భాగాల మరమ్మతులు మరియు గేట్ల భర్తీ కోసం ప్రభుత్వం 30/6/2025 తేదీన జీవో 339 ద్వారా 150.09 కోట్ల పరిపాలన అనుమతిని మంజూరు చేయడమైనది. రెండవది, మూడవ ప్రశ్నకు సమాధానం 9/1/2026 తేదీన టెండర్ 19/2025-26 ద్వారా టెండర్లను ఆహ్వానించడం అనేది. టెండర్లు ఖరారు చేసి కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత పనులు ప్రారంభించడం జరుగుతుంది.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
అధ్యక్ష, ఏదైతే కాటన్ బ్యారేజ్ విశిష్టతను గుర్తించి రైతుల సమస్య గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు కాటన్ బ్యారేజ్ మరమ్మతులకి నిధులు మంజూరు చేసినందుకు మొట్టమొదటిగా ఓ గోదావరి ప్రాంత వాసిగా, ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రి గారికి, జలవనరుల శాఖ మంత్రి గారికి గోదావరి రైతుల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. కాటన్ బ్యారేజ్ లేని గోదావరి డెల్టా అంటే ఈరోజు 5 జిల్లాలు, దాన్ని ఊహించలేము అధ్యక్ష. దాదాపు 10.5 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తూ ఉంది. 2 కోట్ల మంది ప్రజలకి మంచినీరు అందిస్తూ ఉంది. గోదావరి జిల్లాల్లో పరిశ్రమలకు కానీ లక్షల ఎకరాల్లో చేపల చెరువులకు కానీ నీరు అందిస్తూ ఉంది. ఇంతటి విశిష్టత ఉన్న కాటన్ బ్యారేజ్ని వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది.
ఇప్పుడు ప్రశ్న అడగండి.
ఏదైతే 2022లో 117 గేట్లు మార్చాలని సిడబ్ల్యూసి నిపుణులు హెచ్చరించినా, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు 200 కోట్లు నిధులు ఇస్తామన్నా దాన్ని నిర్లక్ష్యం చేశారు. 2014లో అప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగానే 31.77 కోట్ల ఖర్చుతో 64 గేట్లను రిపేర్ చేయడం జరిగింది. మరి ఇవాళ దానికి నిధులు మంజూరు చేశారు. మరి ఇప్పటికే కొంత టెండర్స్ పిలవడం ఆలస్యమైందేమో అని ఒక ఆలోచన రైతాంగంలో వచ్చింది. ఏదైతే క్లోజర్ పీరియడ్లో ఉందో క్లోజర్ పీరియడ్లో ఈ గేట్లు మరమ్మతులు పూర్తి చేసి ఉన్న 195, 97 గేట్లలో దాదాపు 117 ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాయని నిపుణులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ పనులు వెంటనే మొదలు పెట్టాలి, రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలనేది మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియజేసుకుంటూ, మరి రైతులకి సాగునీరు అందించే అపర భగీరథుడిగా శ్రీ chandrababu naidu గారికి పేరుంది. అదేవిధంగా గోదావరి ముద్దుబిడ్డ శ్రీ రామానాయుడు గారు కాటన్ బ్యారేజ్కి ప్రాధాన్యత ఇచ్చి నిధులు ఇచ్చిన విధంగానే గోదావరి డెల్టాలో లాకులు షట్టర్స్ కానీ లాకులు మరామతులు కానీ నిధులు మంజూరు చేసి ఏదైతే లీకేజెస్ ఉన్నాయో దాన్ని అరికట్టి రైతులకు సక్రమంగా సాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టమని కోరుతా ఉన్నా. ఇంకొక ముఖ్య విషయం అధ్యక్ష, నిన్నటి రోజున మా eastern delta project committee chairman గారు మేము పెదపూడి మండలంలో పర్యటించడం జరిగింది. టైలెండ్లో సాగునీరు ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. అధికారులకి తగిన ఆదేశాలు మంత్రి గారు ఇచ్చి సమన్వయం చేసి టైలెండ్లో వాటర్ అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వెంకటనగరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో అది కనీసం ఒక వారం రోజులు నడిపినట్టయితే రంగంపేట మండలంలో చెరువులు నింపుకుంటే రేపు వేసవిలో నీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. గోదావరిలో నీరు తక్కువగా ఉందనే కారణంతో అది ఆపరేట్ చేయట్లేదు. మంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్ని గ్రామాల రైతులు కూడా వెంకటనగరం లిఫ్ట్ ఇరిగేషన్ కనీసం ఒక వారం రోజులు నడపాలని కోరుతా ఉన్నారు. దానికి కూడా చర్యలు తీసుకోమని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటూ సెలవు అధ్యక్ష.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ మరి 10 లక్షల మంది ఏదైతే ఎకరాలకి సాగునీరు అందిస్తూ, అదేవిధంగా వేలాది గ్రామాలు లక్షలాది జనాభాకు మరి త్రాగునీరు, అంటే ఇట్లా లక్షలాది ఎకరాలకు సాగునీరు, లక్షలాది ప్రజలకి త్రాగునీరు అందించేటువంటి ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్కి సంబంధించి 175 క్రస్ట్ గేట్లు ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఏదో వద్దంటున్నారు. నేను చెప్పేసి అయిపోయింది. వద్దంటే నెక్స్ట్ సబ్జెక్ట్
10 స్కవర్ గేట్లు, 12 హెడ్ స్లూయిస్ గేట్లు ఉన్నాయి. ఏదైతే ఆ రోజు 2014, 2019 ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ 175 క్రస్ట్ గేట్లకు సంబంధించి ఆ రోజు 31.77 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి 58 గేట్లను ఆ రోజు కొత్త గేట్లను మనం ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.
ఏదో వద్దంటున్నారు.
తర్వాత మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మిగిలినటువంటి ఈ యొక్క 117 గేట్లు, అంటే 175లో 58 ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కొత్త గేట్లు పెట్టాం, మిగిలిన 117 గేట్లు, అదేవిధంగా ఏదైతే 10 స్కవర్ గేట్లు, 12 హెడ్ స్లూయిస్ గేట్లు మరామతులు, అదేవిధంగా 12 హెడ్ స్లూయిస్ కింద వరుసలో ఉండేటువంటి గేట్లు కొత్తవి ఏర్పాటు చేసేటువంటి విధంగానే ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 150.09 కోట్ల నిధులు మంజూరు చేసి ఈ పనుల్ని, అంటే ఏదైతే మెకానికల్ రిపేర్స్ అంటే స్టాప్ లాక్ గేట్స్, స్కవర్ గేట్స్కు సంబంధించి రబ్బర్ సీల్స్, శాండ్ బ్లాస్టింగ్ మరియు పెయింటింగ్, రోలర్ బేరింగ్స్, వైర్ రోపులు ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఎలక్ట్రికల్ రిపేర్లు కూడా కేబులింగ్, వైరింగ్, కంట్రోల్ ప్యానల్స్, 102 గేట్లకు master control panels, transformers, generators, ఈ రకంగా ఏదైతే ప్రమాదభరితంగా ఉన్నటువంటి యొక్క ధవళేశ్వరంకు సంబంధించినటువంటి గేట్లన్నింటినీ కూడా మళ్ళీ కొత్త గేట్లను ఏర్పాటు చేసుకోవడానికి ఆల్రెడీ టెండర్స్ని మొన్న 9/1/2026న టెండర్స్ని పిలవడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క టెండర్స్ కూడా ఈ నెలలోనే ఫైనలైజ్ చేసుకుని ఆ ఏజెన్సీని ఫిక్స్ చేసి ఖచ్చితంగా మరి త్వరితగతంగానే ఈ సీజన్లోనే ఈ యొక్క కొత్త గేట్లు ఏర్పాటు చేసేటువంటి విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఏదైతే గౌరవ సభ్యులు కూడా చెప్పారు, మీకు కూడా తెలుసు గోదావరి జిల్లా వాసులుగా ఆ రోజు 14, 19లో ప్రమాదంగా ఉన్నాయని 58 గేట్లు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu naidu గారు కొత్తగా ఏర్పాటు చేశారు. మళ్ళీ ఈరోజు 24లో మళ్ళీ మనం మిగిలినటువంటి 117 గేట్లు మనం ఈరోజు కొత్తగా ఏర్పాటు చేస్తున్నాం. మధ్యలో 19, 24 5 సంవత్సరాల్లో ఆ రోజు సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు సైతం ఈ గేట్లు ప్రమాదంగా ఉన్నాయి, ఈ ధవళేశ్వరం బ్యారేజీ కనుక ప్రమాదంలో ఉంటే మొత్తం ఏదైతే east Godavari west Godavari delta అంతా కూడా మళ్ళీ అస్తవ్యస్తం అయిపోతుంది, కనీసం చొక్క నీరు కూడా అందనటువంటి పరిస్థితి ఉందని హెచ్చరించినా కూడా 5 సంవత్సరాలు గత ప్రభుత్వం రూపాయి కూడా పెట్టలేదు అధ్యక్ష. కానీ ఈరోజు ఏదైతే ఈ యొక్క రాష్ట్ర సాంకేతిక నిపుణుల సిఫార్సులను అమలు చేస్తూ భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ సభ్యులు ఇంకొక రెండవది కూడా ప్రశ్నలు ఏమనైతారు అధ్యక్ష, ఏదైతే గోదావరి డెల్టాకు సంబంధించి ఇక్కడ ఏదైతే షట్టర్స్ కానీ లాకులు కానీ ఈ వ్యవస్థ ఏదైతే ఉందో దీనికి కూడా ఏదైతే నిధులు మంజూరు చేయమని చెప్పేసి కూడా అడగడం జరిగింది అధ్యక్ష. వాస్తవం, ఎందుకంటే ఆయన ఒక్క నియోజకవర్గమే కాదు, ఈరోజు డెల్టాలో ఉన్నటువంటి 30-34 నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ఇది మొదటి పంట, మరి ఈ యొక్క డ్రైనేజ్ సమస్య వల్ల మొదటి పంట నష్టపోతూ ఉన్నటువంటి పరిస్థితి, రెండవ పంటకి నీరు శివారు ప్రాంతాలకు అంతగా నష్టపోతున్నాం. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మరి ఆయన యొక్క ఆలోచన మేరకే మొన్ననే ఏరియల్ లైడర్ సర్వే కూడా ఇచ్చాము అధ్యక్ష, 13.428 కోట్ల రూపాయలతోటి. అంటే ఏదైతే ఈ యొక్క ఏరియల్ లైడర్ సర్వే చేస్తే మనకి డిపిఆర్ తయారు చేస్తారో, డిపిఆర్ తయారవుతే మొత్తం డెల్టాకు సంబంధించినటువంటి ఏదైతే ఎంత ఎస్టిమేషన్ వస్తే దాని ప్రకారం డెల్టా మోడరేషన్ కింద పనులు చేపట్టాలని భవిష్యత్తులని కూడా నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా మూడవ ప్రశ్న ఏదైతే ఈ యొక్క నీటి ప్రవాహం అంటే ఏదైతే కెనాల్స్లో శివారు ప్రాంతాలకి కొంచెం వాటర్ కేర్సిటీ ఉందని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. మేము కూడా నిన్ననే రివ్యూ చేసి ఇప్పుడు ఏదైతే గోదావరిలో అంటే ఈస్టర్న్ డెల్టాకి 2200, సెంట్రల్ డెల్టాకి 1500, వెస్టర్న్ డెల్టాకి 4100, మొత్తం 7800 క్యూసెక్ నీరు రిలీజ్ చేస్తున్నారు అధ్యక్ష. దీనిని 9000 నుంచి 10,000 దాకా పెంచమని చెప్పేసి కూడా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాము అధ్యక్ష. ఖచ్చితంగా శివారు ప్రాంతాలకి వాటర్ తీసుకెళ్లి ఆఖరి ఎకరం వరకు కూడా నీరు అందించేటువంటి బాధ్యత తీసుకుంటాం అధ్యక్ష.
క్వశ్చన్ నెంబర్ 1242, న్యాయశాఖ మంత్రి గారు.
నమస్తే అధ్యక్ష.
ఈయన మాట అసలు అర్థం అవ్వదు.
మొదటి ప్రశ్న, ఏ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష? హజ్ 2025 కోసం విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి ఎంచుకున్న 72 మంది హజ్ యాత్రికుల కోసం ప్రతి హజ్ యాత్రికుడికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో 2020-23లో విమాన ఛార్జీల వ్యత్యాసం నిమిత్తం ఒక్కొక్క యాత్రికుడికి 80,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. బి ప్రశ్నకు అధ్యక్ష, విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ పునరుద్ధరణ వల్ల ఆంధ్రప్రదేశ్ యాత్రికులు ముఖ్యంగా సమీప జిల్లాల నుండి వచ్చే యాత్రికుల కోసం దూర ప్రయాణం సమయం మరియు ఆర్థిక భారం గణనీయంగా తగ్గించి వారు ఇకపై హైదరాబాద్, బెంగళూరు, చెన్నై సహదూర ఎంబార్కేషన్ పాయింట్ నుంచి కాకుండా విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి పోవడానికి తగిన ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. సిడికి నేను సభా సమక్షంలో సమాచారం ఉంచడం జరిగింది అధ్యక్ష.
ఇది కూడా చెప్పాలా?
తమ జీవితాంతం కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి డబ్బులతో తమ జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్రకు వెళ్ళాలనుకుంటారు. అటువంటి పవిత్రమైనటువంటి హజ్ యాత్ర కోసం ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పినటువంటి విధంగా ఈనాడు వెళ్తున్నటువంటి 544 మంది హజ్ యాత్రికుల కోసం 1,00,000 రూపాయల సహాయాన్ని ప్రకటించడం చాలా సంతోషం. అంతేకాకుండా ఈరోజు అధ్యక్ష మంత్రి గారు చెప్పినటువంటి దాంట్లో ముఖ్యంగా హజ్ యాత్రకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆనాడు దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి హజ్ హౌస్ని కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత వైభవంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హజ్ హౌస్ కట్టినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి chandrababu naidu గారిది. అంతేకాకుండా 2014-19లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కడపలో ఒక హజ్ హౌస్ నిర్మాణం కోసం దాదాపు 13 కోట్ల రూపాయలతో హజ్ హౌస్ నిర్మాణాన్ని చేపట్టి దాదాపు 52,000 అడుగుల నిర్మాణాన్ని చేపట్టిన తర్వాత గత